వారి లోకం వేరు, వారి జీవనశైలి వేరు. రెక్కాడితే కానీ డొక్కాడని బ్రతుకులు వారివి. గంగమ్మ తల్లి బిడ్డలుగా సముద్రాన్ని నమ్ముకొని చేపల వేట ఆధారిత జీవనంగా బ్రతుకు బండిని లాగుతున్న మత్స్యకారుల కష్టాలు ఎన్నో. అలాంటి వారిని మోసం చేసేందుకు గోతికాడ నక్కలుగా కాచుకొని కూర్చున్న దోపిడీదారుల భరతం పట్టేందుకు సిఎఫ్టియుఐ ప్రత్యేక ప్రణాళికతో ఉంటుందంటున్న ట్రేడ్ యూనియన్ నాయకులతో మా ప్రతినిధి Prasad face to face.
CFTUI అన్నటువంటి సంస్థ ఈరోజు చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాల గురించి చెప్పాలంటే రోజులు చాలా అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మత్స్యకార గ్రామాల్లో ఉన్నటువంటి మత్స్యకారులు ఎటువంటి దోపిడీకి గురవుతున్నారో, అదేవిధంగా వాళ్ళకి జీవనోపాధి ఆసరాగా చూపించి ఇటు విదేశాలకు తీసుకెళ్లి వాళ్ళని ఎంత అన్యాయంగా వాళ్ళని అక్కడే నిర్బంధిస్తున్నారనే విషయం మీద అయితే కనుక సుమారు 100 గ్రామాల పైనే ఈ మత్స్యకార గ్రామాల్లో సర్వే నిర్వహించి వారందరికీ సంరక్షణకైతే కనుక ఈ సంస్థ అనేక విధాలుగా పలు అవగాహన కార్యక్రమాల ద్వారా అందరూ కూడా అవేర్నెస్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది. అయితే ఈ విషయం మీద సంస్థ జాతీయ అధ్యక్షులు కనకారావు గారు మనతో మాట్లాడనుకున్నారు. మన కనకారావు గారిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కనకారావు గారు, అసలు మత్స్యకారుల మీద ఎందుకని ఇంత ప్రత్యేక దృష్టి సారించాల్సిన నేపథ్యం వచ్చింది?
ఎందుకంటే ప్రధానంగా గ్లోబలైజేషన్, ప్రైవేటైజేషన్, లిబరలైజేషన్ పేరిట ఇది ప్రకృతి మీద బతికే జాతుల మీద దాడి అందరికీ. ప్రధానంగా ఈ ట్రెడిషనల్ ఫిషరీస్ అన్నది ఒక కేవలం గ్రామాల్లో సముద్రం పక్కన ఉండి ఆ వేటకి వెళ్ళి తెచ్చుకొని, అంటే దీనికి మిషన్ ఏమి ఉండదు, మామూలుగా చేతితోటి మరి ట్రెడిషనల్గా వెళ్ళి చేపలు తీసుకొచ్చి దాని మీద జీవనోపాధి గడిపే జాతి ఈరోజు అనేక కార్యక్రమాలు ప్రభుత్వం ఏంటంటే అంటే బ్లూ ఎకానమీ పేరిట, సాగరమాల పేరిట, ఏంటంటే గ్లోబలైజేషన్ ఫ్యాక్టరీస్, ఫార్మాసిటీస్ పేరిట ఈ గ్రామాలన్నీ కూడా సరైన వాళ్ళు రిహాబిలేట్ చేయకుండా వీళ్ళందరినీ ఖాళీ చేయించడం, ఉపాధి కోల్పోయారు. సో దీన్ని అడ్వాంటేజ్ తీసుకొని అంటే గ్లోబల్ మా యూనియన్ అయినటువంటి ఐటీసీ స్టడీ ప్రకారంగా భారతదేశంలో ముఖ్యంగా సౌత్ ఏషియన్ కంట్రీస్లో ఈ వర్గాల మీద దాడి చేసి ఇల్లీగల్ మైగ్రేషను, తర్వాత హ్యూమన్ ట్రాఫికింగ్ గురి చేసే క్రమంలో ఉంది, మీరందరూ కూడా పనిచేయాలని ఒక డైరెక్షన్ రావటం మూలంగా మేము ముఖ్యంగా దానికి సపోర్టుగా గ్లోబల్ ఇనిషియేటివ్, అదేవిధంగా రెసిలియన్స్ ఫండ్ అని చెప్పేసి వీళ్ళందరూ కూడా మద్దతు ఇవ్వటం ద్వారా మేము సుమారు అనేక కార్యక్రమాలు చేసాం. ఆ కార్యక్రమంలో ముఖ్యంగా మన traditional fish workers union general secretary, అదేవిధంగా సిఎఫ్టియు ఆర్గనైజింగ్ సెక్రటరీ, అలాగే ఈ కార్యక్రమానికి కోఆర్డినేటర్గా పనిచేసిన ఉదయ్ భాస్కర్, వీళ్ళిద్దరు కూడా పనిచేశారు. వారు బాగా డీటెయిల్స్ ఇస్తారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
రైట్ సార్, ఆ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు అసలు మత్స్యకారులే ఎందుకని ఈ దోపిడీలకి వీటికి గురవుతున్నారంటే వాళ్ళలో ఉన్నటువంటి నిరక్షరాస్యత ముఖ్యంగా దానికి కారణం అనుకోవచ్చు.
బ్యాక్వర్డ్నెస్ అండి. కేవలం ఏంటంటే వాళ్ళు అన్ని విధాలుగా వెనుకబడతనానికి గురయ్యారు కాబట్టి వాళ్ళు ఎవరు రికగ్నైజ్ చేయరు. ఇప్పుడు జీవనోపాధి ఏంటంటే సముద్రంకి వెళ్తే వాళ్ళ తాలూకా భర్తలు తిరిగి వస్తారా లేదా అన్నది పెద్ద సమస్య. వాళ్ళు ఏంటంటే జీవనోపాధి ఎలా ఉంటుందో సముద్రం మీదకి వెళ్ళి ఎంతో ప్రాణాన్ని తెగించి నాలుగు చేపలు తీసుకొచ్చి బ్రతికే జాతి అదంతా. దాని మీద కూడా కనికరం లేని ప్రభుత్వాలు ఈ గ్లోబలైజేషన్, ప్రైవేటైజేషన్, లిబరలైజేషన్ పేరిట సరైన ఉపాధి ఇవ్వండి, మీరు దానికి సంరక్షణ ఇవ్వండి. ఇవ్వకుండా మీరు ఇలాంటి నిర్ణయాలు తీసుకెళ్ళి ఈ జాతులను ఏం చేస్తారో నాకైతే అర్థం కావట్లేదు. కాబట్టి మేమైతే శుభ్రంగా గట్టిగా పనిచేద్దామని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాము. మాకున్న వెనకాల ఐటీసీ ఉంది, అనేక ఇంటర్నేషనల్ బాడీస్ తోటి మాకు సంబంధాలు ఉన్నాయి. అవేర్నెస్ ముందు వీళ్ళు కూడా ఈ ముఖ్యంగా మహిళల మీద దాడి చేస్తారు హ్యూమన్ ట్రాఫికింగ్లో. సరైన వీసా లేకుండా, వర్కింగ్ వీసా లేకుండా ఇతర దేశాలకు పంపించి నానా బాధలు పడే వాళ్ళు గురి చేస్తారేమో అని చెప్పేసి మేము ఈ అవేర్నెస్ కార్యక్రమం తీసుకొచ్చామండి.
Thank you sir, thank you. అమ్మ, మీరు సుమారు 100 గ్రామాలు అంటే 100 మత్స్యకార గ్రామాల్లో సర్వే నిర్వహించారు. వాటిల్లో ఏం గుర్తించారు? ఆ సమస్యల పరిష్కారానికి ఏ విధంగా కృషి చేస్తున్నారు?
అంటే నా పేరు లక్ష్మి అండి. నేను traditional fish workers union president అండి. ఇప్పుడు సుమారు అంటే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, ఈస్ట్ గోదావరిలో కూడా మేము సుమారు 100 గ్రామాల్లో మేము సర్వే చేసి అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టామండి. వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ఏంటంటే చేప ఉత్పత్తి తగ్గిపోయిందండి, జీవనోపాధి తగ్గిపోయింది. దీనికి కారణం ఏంటంటే పొల్యూషన్. ఏ కంపెనీలు ద్వారాగా వచ్చిన యాసిడ్ వాటర్, కంపెనీల ద్వారాగా ప్లాస్టిక్ ద్వారాగా అన్నీ సముద్రంలోనికి వదిలేయటం, ఈ విధంగా కూడా చేప రాబడి తక్కువైపోయిందండి. తక్కువైపోయి చదువు లేని పరిస్థితి. మత్స్యకారులకి ఏంటంటే అక్షరం అనేది రాదు. కొంతమంది మత్స్యకారులు చదువుకున్నారు అంటే మత్స్యకారుల్లోనే కొద్దిగా వస్తున్నాయి. పొలిటికల్గా వాళ్ళు ఇదైపోతున్నారు. అందువలన మేము ఏం చేసామంటే ఈ ఒక CF2I confederation free trade union మాకు ఈ ఒక ప్రాజెక్ట్ అనేది 100 మంది గ్రామాల్లో తిరిగి మేము అవేర్నెస్ ప్రోగ్రామ్ వాళ్ళకి పెట్టడం, అంటే వీసాలు అంటే డైరెక్ట్ లీగల్గా వెళ్ళమని యూనియన్కి తెలియపరచాలి, అటు ప్రభుత్వానికి కలెక్టర్ గారికి తెలియపరచాలి. అలాగా తెలియపరిచి వీసా పాస్పోర్ట్ సంపాదించుకొని మీరు డైరెక్ట్గా వెళ్తే అక్కడ ఏ ఒక ఇబ్బందులు వచ్చినా సరే మన CFTU union తీసుకురాగలిగే పరిస్థితి వస్తుంది. అందువలన ఏంటంటే మీరు డబ్బులకి కొంతమంది ఏజెంట్లు ఉన్నారండి, ఇన్లీగల్గా 3 నెలలకి 6 నెలలకి టూరిస్ట్ పాస్ ఇచ్చేసి అక్కడికి పంపించేస్తున్నారు. అక్కడ పంపించడం ద్వారాగా వీళ్ళేమనుకుంటున్నారంటే మా దగ్గర తక్కువ డబ్బులు తీసుకున్నారు, 70,000 తీసుకున్నారు, 2 లక్షలది 70,000కి వచ్చేస్తుంది అనేసి వీళ్ళకి తెలియక వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ పాస్పోర్ట్ తీసుకొని వెళ్ళిపోవటం, అక్కడ సిక్ అయిపోవటం, ఆ విధంగా ఉన్నారండి. ఇప్పుడు ఈ 100 గ్రామాల్లో కూడా మా ఒక ప్రాజెక్టు దీనివలన మేము వాళ్ళకి సరైన ఒక పద్ధతిలో మేము నేర్పించామండి. చాలామందికి కూడా అవగాహన అనేది ఏర్పడింది. ఇప్పుడు ఇంకా మేము అంటే మత్స్యకారుల్ని తరలించే పరిస్థితి ఇప్పుడు CRZ, coastal management zone, CMZ ఇవన్నీ కొత్త కొత్త చట్టాలన్నీ తీసుకొచ్చి సముద్రం ఒడ్డు అంతా టూరిజం డెవలప్మెంట్ చేస్తున్నారు. తరలించే పరిస్థితిలో ఉన్నారండి. ఆ తరలించే పరిస్థితిలోని ఉన్నారు కాబట్టి ఈ బ్రతుకు తెరువు కోసం చదువు లేదు, ఎక్కడైనా ఉద్యోగాలు ఇచ్చేద్దామన్నా ఇప్పుడు హోటల్స్ కడుతున్నారండి. ఆ హోటల్ కట్టిన మన సముద్రం, మా సముద్రం, మా ఇసుక, మా ఒక జాగా అది. మా జాగాలోని వాళ్ళు టూరిస్టు హోటల్ అవి కట్టేసి మాకు పని ఇవ్వకుండా మా స్థలాలకి వాళ్ళు ఆక్యుపై చేసుకొని వాళ్ళు సంపాదించి వాళ్ళు టూరిస్టు చేసేసి హోటల్ కట్టుకొని మమ్మల్ని పనిలోకి ఎట్టకుండా వేరే వాళ్ళని పెట్టుకొని మమ్మల్ని బయటికి పంపించేస్తున్నారు. అంటే పని చేయడానికి కూడా మేము పనికి రాని పరిస్థితి ఈరోజు మాకు ఏర్పడిందండి. అక్వాకల్చర్లు, కోస్టల్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ మొత్తం టోటల్గా 975 కిలోమీటర్లు ఉన్న సముద్ర తీరం కోస్టల్ ఏరియా మొత్తం కూడా మీరు చూసుకున్నట్లయితే కనుక అక్వాకల్చర్లు, టూరిజాలు, ఈ ఒక పార్కులు ఏంటి CZMP కొత్త చట్టం తీసుకొచ్చింది, పార్కులు ఇవన్నీ కూడా చేస్తే రేపు నాడు మత్స్యకారులు అనేది ఇంకా భూమి మీద లేకుండా పోతారండి. అలాంటి పరిస్థితిలోనే మా ఒక CFTI confederation free trade union ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్ అంటే విదేశాలకు వెళ్ళిపోతున్నారు కదా, ఈ విదేశాలకు వెళ్ళి అక్కడ ఏదైనా సంపాదించుకుందామనేసి ఆశతో, పిల్లలు చదివించుకుందాము, ఏదైనా పరిస్థితి బాగోలేదనేసి ఆశతో ఈ విధంగా లీగల్గా వెళ్ళాలనేసి ఈ ఒక ప్రాజెక్ట్ తీసుకొచ్చి ఈ 100 గ్రామాలు కూడా మమ్మల్ని సర్వే చేసి మేము అవేర్నెస్ ఇచ్చామండి. వాళ్ళకు కూడా కొద్దిగా అవగాహన అనేది వచ్చిందండి.
బ్రదర్, మీరు చెప్పండి బ్రదర్, ఒక యూత్గా ప్రస్తుత మత్స్యకారుల పరిస్థితి ఏ విధంగా ఉందనుకుంటున్నారు? మీరు చేసిన అవేర్నెస్ ప్రోగ్రాంలో మత్స్యకారుల నుంచి వచ్చినటువంటి స్పందన ఏంటి? ముఖ్యంగా మీరు గ్రహించినటువంటి మత్స్యకార సమస్యలు ఏంటి?
మేము తిరగడం వల్ల మాకు కొత్తగా యూజువల్లీ ప్రతి విలేజ్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు నార్మల్గా అనేది ఏంటంటే, మీరు ముందుగా వచ్చి ఉంటే కొంతమందికి అవేర్నెస్ కల్పించేవారు, ఆల్రెడీ కొంతమంది ఇలా మోసపోయారు. ఇవి చాలా ఎక్కువగా విన్నాం. సో మేము తిరిగిన తర్వాత కూడా కొత్త కొత్త సమస్యలు మేము తెలుసుకున్నాం. ఏంటంటే శాండ్ మైనింగ్ కానీ, శాండ్ మైనింగ్ వల్ల సాయిల్ ఎరోజన్, శాండ్ అంతా లోపలికి వెళ్ళిపోతుంది కదా, అది దానివల్ల వాటర్ ప్రాబ్లమ్, ఇవన్నీ ఈ ప్రాబ్లమ్స్ వల్ల కొన్ని కొన్ని కలెక్టర్ గారికి వాళ్ళకి ఇవి పెట్టడం కూడా జరిగింది. సో మీ ద్వారా ఏంటంటే ఒక్క మత్స్యకారులనే కాదు, ప్రతి కమ్యూనిటీని ఇలాంటివి జరుగుతున్నాయి. సో మీ ద్వారా ఎక్కువ మంది కమ్యూనిటీలకి ఇలా మెసేజ్ పాస్ అవ్వాలని కోరుకుంటున్నాను.
Right, thank you, thank you. అది చూసాం కదా, సంస్థ చేస్తున్నటువంటి సేవా కార్యక్రమం నిజంగా వర్ణనాతీతం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ముఖ్యంగా మోసాలకు గురవుతున్నటువంటి మత్స్యకార గ్రామాలు, అదేవిధంగా మత్స్యకారులు అయితే కనుక ఈరోజు విదేశాల్లో ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి వారిని మోసం చేస్తున్నారు. అటువంటి వాటి మీద పూర్తి అవగాహన కల్పించడమే కాకుండా ఇటు తీరం వెంబడి మత్స్యకారులు అనుభవిస్తున్నటువంటి సమస్యల మీద కూడా పూర్తి సర్వే ఒకటి నిర్వహించడం కూడా జరిగిందని చెప్తున్నారు. అంతేకాకుండా మత్స్యకార తీర ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామాలన్నింటి కూడా అక్కడి నుంచి వేరే ప్రాంతాలకు తరలించే ప్రయత్నం కూడా జరుగుతుంది. ఇదంతా కూడా ప్రభుత్వం చేస్తున్న కుట్ర. ఈ కుట్రను తప్పకుండా తమ సంస్థ ఆపుతుందని చెప్పి ఇప్పటికీ తమ ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనప్పుడు కూడా మత్స్యకారులే కాదు, ఇతర కమ్యూనిటీలకు సంబంధించిన వారు కూడా పరిపూర్ణమైనటువంటి అవగాహన కల్పించే దిశగా CFTI ముందుకు వెళ్తుందని చెప్పి వారి అభిప్రాయం తెలియజేస్తున్నారు. కెమెరామెన్ సూర్బాబుతో ప్రసాద్, Gtv News, Visakhapatnam.